జై సీతారాం. రామరాజ్యం అంటే ప్రేమరాజ్యం, రామరాజ్యం అంటే శ్రేయోరాజ్యం, రామరాజ్యం అంటే ప్రజారాజ్యం. రామరాజ్యానికి సాటి లేదా పోటీ రాజ్య వ్యవస్థ లేనే లేదు. అందుకే మన జాతిపిత గాంధీ మహాత్ముడు మన దేశంలో రామరాజ్యం రావాలని కోరుకున్నాడు. ఒక్క గాంధీ మహాత్ముడే కాదు, అనాదిగా మన భారతదేశంలో పుట్టి రామాయణం చదివి లేదా రామకథ విని లేదా రామకథ తెలిసి నడుస్తున్న పరిపాలనతో విసిగిపోయిన ప్రతి భారతీయుడు రామరాజ్యం వస్తే బాగుండును అని ఎప్పుడో ఒకప్పుడు అనుకునే ఉంటాడు. ఇప్పటికీ అనుకుంటూనే ఉంటారు. రామరాజ్యం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసేవారు. రామరాజ్యం ఇక రాదు అంటూ నిరాశ నిస్పృహల్లో మునిగిపోయేవారు. శ్రీరాముని అనంతర కాలంలో వర్షాలు పడక కరువు కాటకాలు వచ్చినప్పుడు అన్నమో రామచంద్ర అని ఆర్తనాదాలు చేసేవారట ప్రజలు. ఆకలి దప్పులు లేని రాజ్యం రామరాజ్యం. ఆకలి కోసం ఏ మగవాడు దొంగతనం చేసే అవసరం లేని రాజ్యం రామరాజ్యం. ఆకలి కోసం ఏ ఆడుది వ్యభిచారం చేసే అవసరం రాని రాజ్యం రామరాజ్యం. అధర్మం, అన్యాయం, అక్రమాలు లేని రాజ్యం రామరాజ్యం. మనిషిని మనిషి మోసం చెయ్యని రాజ్యం రామరాజ్యం. అవినీతి లేని రాజ్యం రామరాజ్యం. అశ్లీలత లేని రాజ్యం రామరాజ్యం. అత్యాచారాలు జరగని రాజ్యం రామరాజ్యం. మనిషిని మనిషి దోచుకోని రాజ్యం రామరాజ్యం. మనిషిని మనిషి చంపుకోని రాజ్యం రామరాజ్యం. ఏ తల్లి తన బిడ్డ అకాల మృత్యువు కారణంగా ఏడవకుండా ఉండగలిగే రాజ్యం రామరాజ్యం. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతోనూ సౌభాగ్య భోగ భాగ్యాలతోనూ ఆనందంగా ఆరోగ్యంగా ఎలాంటి భయాలు లేకుండా జీవించగలిగే రాజ్యం రామరాజ్యం. ప్రేమ తప్ప కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలకు తావులేని రాజ్యం రామరాజ్యం. ఒక దేశం మరొక దేశం మీద దండయాత్ర దురాక్రమణ చేయకుండా ఉండాలి అంటే, దేశాల మధ్య యుద్ధాలు జరగకుండా ఉండాలి అంటే, యుద్ధాల వల్ల మారణహోమం జరగకుండా ఉండాలి అంటే, ప్రస్తుత పరిస్థితుల్లో మూడవ ప్రపంచ యుద్ధం, అణుయుద్ధం రాకుండా ఉండాలి అంటే ఒక భారతదేశంలోనే కాదు, ప్రతి దేశంలోనూ రామరాజ్యం స్థాపించబడాలి. మరి అలాంటి రామరాజ్య స్థాపన సాధ్యమేనా? తప్పక సాధ్యమే. రామరాజ్యం రావాలంటే రాముడే మళ్లీ పుట్టాలా? రావణాసురులందరినీ సంహరించాలా? కాదు. మన దేశంలో నూటికి తొంభై మంది పురుషులు శ్రీరామచంద్రులే, మిగతా పది మందే రావణాసురులు. అయినా వాళ్ల సంఖ్య తక్కువేమీ కాదు, దాదాపు ఏడు కోట్ల మంది రావణాసురులు. అంతమందిని చంపడం సాధ్యమా? భావ్యమా? మానవత్వమా? ఎంత మాత్రం కాదు. జై హింద్, జై సీతారాం.